The lord. ప్రియ స్నేహితులారా, ఈ దినం యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుచున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభవందనములు తెలియజేస్తున్నాను. BlessingsPrayerMinistry YouTube వీక్షకులైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగుండాలని మీ అందరి నిమిత్తం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు బాగుంటారు, మీరు అభివృద్ధి చేస్తారు. దేవుడు మిమ్మలను ఆశీర్వాదకరంగా చేయబోతూ ఉన్నాడు. దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ స్నేహితులారా, ఈరోజు వాగ్దానం నిశ్చయముగా మీరు అనుభవించడానికి దేవుడు తన కృప చూపిస్తూ ఉండగా మీరు విని ఆశీర్వదించబడి ఈ వాగ్దానం ఎత్తుపెట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అలాగనే అనేకులకు ఈ వాగ్దానమును చేర్చేసి యేసు వారందరూ దీవించబడే విధముగా మీరందరూ కూడా సహకరించాలని ప్రేమతో మీకు తెలియజేస్తా ఉన్నాను. చూడండి ప్రియ స్నేహితులారా, ఈ దినము కొరకు దేవుడు చేసే ఈ వాగ్దానం కీర్తన నూట మూడవ సంకీర్తన మూడవ వచనం, ఆయన మీ దోషములన్నిటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చేవాడు. చూడండి ప్రియ స్నేహితులారా, దేవుడు ఈరోజు నీ దోషములన్నిటిని కూడా క్షమించి నీ సంకటములు, నీ పరిస్థితులన్నిటిని కూడా చక్కపరిచి దేవుడు నిన్ను స్థిరపరిచి దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ప్రియ స్నేహితులారా, దేవుని యందు ఆనందించుచు దేవుని నామాన్ని బలపరిచేవారుగా ఉండండి. ఎస్, మీ సంకటములు ఏవైతే ఉన్నవో వాటన్నిటిని కూడా తొలగించే దేవుడిగా మన ప్రభువు మన పక్షంగా కార్యం జరిగిస్తూ ఉండగా దేవుని యందు ఆనందించండి. మీ భారము యావత్తు దేవుడి మీద వెయ్యండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి గొప్ప చేస్తూ ఉండగా దేవుని యందు ఆనందించేవారుగా, దేవుని పేరట ప్రార్థించేవారుగా ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీరు ప్రార్థించి మీరు ఆశీర్వదించబడాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. మీ దోషము యావత్తు యేసు దేవుడు క్షమిస్తూ ఉండగా అతిక్రమములను దాచిపెట్టక విడిచిపెట్టి దేవుని ఆశ్రయించి దేవుని వైపు మీ హృదయములను త్రిప్పుకోండి. దేవుడు పూర్ణ శాంతి గలవారుగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే ప్రియ స్నేహితులారా, పదమూడవ వాక్యం చలవిస్తుంది, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల జాలిపడును. ఈరోజు మన పరిస్థితులను చూసి దేవుడు జాలిపడి మన సంకటములన్నింటిని కుదుర్చుచూ ఉండగా యేసు మిమ్మల్ని బాగుపరచాలనే ఆలోచన దేవుడు కలిగి ఉన్న ఈ మంచి సమయంలో దేవునికి ప్రార్థన చేసి దేవుడి యొక్క ప్రభావము మిమ్మల్ని తాకుతూ ఉండగా మీరు రోగులైతే మీరు బాగు చేయబడబోతున్నారు. ఎస్, మీరు ఫైనాన్షియల్గా మీరు ఇబ్బంది కలిగి అప్పుల పాలైతే దేవుడు మీకు సహాయం అందించబోతూ ఉన్నాడు. ఎస్, మీరు ఎలాంటి సమస్యల మధ్యలో ఇబ్బందుల మధ్యలో ఉన్నారు అవన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. కాబట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ దేవుని నామములో ప్రార్థన చేయండి. దేవుడు మీకు ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు మీ ఎడల తన కృపను చూపించబోతున్నాడు. కాబట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఈ వాగ్దానం చేత పట్టుకుని దోషములను క్షమించగలిగిన దేవుడు, సంకటములను కుదిర్చి వేసిన దేవుడికి మనము మహిమ చెల్లిస్తూ మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువు కృప నీకు నీ కుటుంబమునకు కలుగునుగాక అని ప్రార్థన చేస్తా ఉన్నా. మీరు ఇబ్బందుల నుంచి విడుదల పొందుకుని దేవుడి నామాన్ని మహిమపరచాల్సిందిగా ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. దేవుడే మీకు తోడే ఉండి ఆశీర్వదించి తన కృప చొప్పున మిమ్మల్ని వర్ధిల్లింప చేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, ప్రేమతో నీ వాగ్దానమును నీ బిడ్డల జీవితంలో నెరవేర్చుచున్నందుకు స్తోత్రములు ప్రభా. కీర్తన నూట మూడు మూడు వాగ్దానమును ప్రభ చేత పట్టుకుని నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీరు అద్భుతం చేయండి ప్రభా. యెషయా యాభై నాలుగు అయా పదిహేడు వాగ్దానం ప్రకారం నీ బిడ్డలకు విరోధంగా రూపించబడిన ఏవైనను అవి నిర్మూలము చేయండి. మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది ప్రకారం నీ బిడ్డల కొరకు అయా నా తండ్రి కీడు చేయాలన్న ప్రతి దైవాత్మలను బంధించుచున్నాను ప్రభా. యేసు నామములో శ్రేష్టమైన ఆశీర్వాదం నీ బిడ్డలపైకి విడుదల చేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు నామములో కీర్తన ఒకటి మూడు ప్రకారం నీ బిడ్డలు చేయనిదంతయు సఫలం చేసి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు నామములో మీరు అద్భుతం చేయండి ప్రభా, మీరు ఆశీర్వాదం చేయండి. మత్తయి ఏడు ఏడు ప్రకారం నీ బిడ్డలు అయ్యా నీ సన్నిధిలో ఏదైతే మొర్ర పెడుతూ ఉన్నారో వాటిని మీరు అనుగ్రహించడం చేత నీ బిడ్డలను ఆనందింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ దినమున ప్రభ ఎంతమంది అయితే పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నారో వారిని ఆశీర్వదించండి. మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను ఆశీర్వదించండి. నీ బిడ్డలను ప్రభు మీరు గొప్ప చేసి ఘనపరిచి దీవించమని సర్వశక్తి గల యేసు క్రీస్తు ప్రభు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి ఘనపరచును గాక. ఆమేన్. కృపా సత్య సంపూర్ణకు దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పు చేసి ఆశీర్వదించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. God bless you.